V.V.D.N టెక్నాలజీస్ సంస్థ అభివృద్ధి చేసిన స్వదేశీ తయారీ ఏఐ సర్వర్ అదిపొలిని కేంద్ర సమాచార సాంకేతికత శాఖ మంత్రి అశ్వినీ వైష్ణవ్ ఆవిష్కరించారు. ఏఐ సర్వర్ను దేశీయంగా అభివృద్ధి చేయడం ఇదే తొలిసారని అశ్వినీ వైష్ణవ్ తెలిపారు. అదిపొలిలో 8 జీపీయూలు అమర్చారని వెల్లడించారు. అడ్వాన్స్ ఎలక్ట్రానిక్స్, కృత్రిమ మేధా రంగాల్లో పెరుగుతున్న భారత శక్తిని ఇది తెలియజేస్తోందని అన్నారు. ఈ సందర్భంగా V.V.D.N టెక్నాలజీస్ సిబ్బందిని అభినందించిన అశ్వినీ వైష్ణవ్ మేక్ ఇన్ ఇండియాకు ఇది ఒక గొప్ప ముందడుగని వ్యాఖ్యానించారు. భారత్లో తయారైన ఎలక్ట్రానిక్ ఉత్పత్తులపై విశ్వాసం పెరగడంతో పాటు ప్రపంచ విపణిలో కూడా డిమాండ్ నెలకొందని తెలిపారు. గత కొన్నేళ్లుగా ఎలక్ట్రానిక్స్ డిజైన్లో భారత్ తన సామర్థ్యాలను గణనీయంగా పెంచుకుందని చెప్పిన ఆయన, వాహన పరిశ్రమ, భద్రతా పరికరాలు, సిగ్నలింగ్, పవర్ ఎలక్ట్రానిక్స్ రంగాలకు అవసరమైన ఉత్పత్తులు దేశీయంగానే తయారవుతున్నాయని వివరించారు. గత 10 ఏళ్ల కాలంలో భారత ఎలక్ట్రానిక్స్ ఉత్పత్తి ఐదింతలు పెరిగి 11 లక్షల కోట్లకు చేరుకుందని తెలిపారు. ఎగుమతులు 6 రెట్లు పెరిగి 3.5 లక్షల కోట్లకు చేరాయని వెల్లడించారు.